అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో కర్ణాటక స్టైల్ దావనగేరి benne dose అండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్.
Davanagere benne dosa ఎలా చేయాలో ఏంటో అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఈ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బియ్యం అయితే తీసుకోవాలి. నేనైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. గ్లాసుల వరకు రేషన్ బియ్యం తీసుకోవాలి. అదేవిధంగా పావు కప్పు వరకు శనగబ్యాళ్ళు, అదేవిధంగా అటుకులు, ఈ మూడు వేసి బాగా ఇలా కలిపేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుంటే దీంట్లో ఉండే డస్ట్ అంతా పోతుందండి. ఇంకా ఒక టీ స్పూన్ అంతా మెంతులు కూడా వేసుకొని కడిగేసుకోవాలి. ఇంకా మినప్పప్పు కూడా ఒక పావు కప్పు వరకు వేసేసుకొని మొత్తం అన్నీ ఇలా కలిపేసుకోవాలి. ఇలా వాటర్ మునిగే వరకు అయితే వేసుకొని బాగా ఇలా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకుంటే మనకు లోపల ఏమైనా డస్ట్ ఉంటే కూడా మొత్తం అంతా క్లీన్ అవుతుందండి. ఇలా మునిగే వరకు అయితే వాటర్ వేసుకోవాలండి. ఎప్పుడు ఒకే రకం దోశ కాకుండా ఇలా కొత్తగా బన్నె దోశ అండి, దే దావనగేరి benne dosa చాలా బాగుంటుంది. ఇలా వాటర్ వేసుకుని ఒక ఫైవ్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఒక ఐదు గంటల తర్వాత అయితే బియ్యము అన్నీ బాగా నానింటాయండి. ఇక ఈ వాటర్ అయితే వంపేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడం. ఇలా వాటర్ అయితే వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవడమే. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా దోశ పిండిలా అయితే మనం మిక్సీ అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, బ్యాటర్ అయితే ఇలా ఉంటే సరిపోతుంది. ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. ఇలా బౌల్లో వేసుకొని అయితే ఇలా వేసేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకం దోశ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇక అదేవిధంగా రెండు సార్లు అయితే అవుతుందండి. చూడండి, ఇలా దోశ పిండి అయితే ఇలా మొత్తం అంతా ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తం దోశ పిండి అంతా వేసాక ఒకసారి బాగా లోపల నుంచి పై వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనకు పిండి అనేది సమానంగా ఉంటుంది. పిండి అయితే ఇలా సమానంగా వచ్చేస్తుంది. ఇంకా నైట్ అంతా దీన్ని పుల్లనీయాలి పిండిని అయితే. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ చూసేసుకుందాం. ఇంకా మార్నింగ్ కల్లా ఇలా పులుసుంటుందండి పిండి అయితే. చూసారా ఎంత బాగా పొంగిందో. ఇంకా ఇందులో సాల్ట్ ఒకటే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పిండి అయితే ఇలా రెడీ అవ్వాలి. ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడు వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని పెట్టేసుకోవాలి. ఇందులో పల్లీ Chutney అయినా ఆలు కర్రీ అయినా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా కలిసేట్టు కలుపుకోవాలి.
దావనగిరి benne dose చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పల్లీ Chutney చేసుకోవడానికి కోసం ఒక కళాయి అయితే తీసుకొని కొద్దిగా పల్లీలు అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. పల్లీలు అయితే ఇలా దూరగా వేయించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. పల్లీలు అయితే ఇలా వేయించుకొని చల్లార్చుకోవాలి. ఇక అదేవిధంగా ఈ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి అనేటివి కొద్దిగా మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. సింపుల్గా ఈజీగా ఇలా పల్లి Chutney చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మగ్గాక కొద్దిగా చివరగా కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకుంటే టేస్ట్ మరింత పెరుగుతుందండి. కొద్దిసేపు ఇలానే ఉంచాలి. ఇలా మగ్ ఇలా మగ్గాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లార్చుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ పల్లీలు, అలానే కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి అంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు. అయితే ఎండు కొబ్బరి వేస్తున్నాను. ఇంకా ఇవైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్. ఇలా మెత్తగా గ్రైండ్ అయ్యాక ఇందులోనే మనం మగ్గించి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. ఇక్కడ ఇలా Chutney అయితే ప్రిపేర్ చేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఇంకా ఈ చట్నీలోకి అయితే కొద్దిగా పోపు అయితే ఇలా వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఆవాలు, అలానే కరివేపాకు. చూసారా ఎంత టేస్టీగా ఉండే పల్లీ Chutney. హోటల్గా దోశ పెన్నం అయితే పెట్టుకోవాలి. చూసారా, ఇలా అయితే వేడైంది. ఇక ఇప్పుడైతే ఒక ఆనియన్ కట్ చేసుకొని ఇలా ఒకసారి రాసుకున్నామంటే విరిగిపోకుండా దోశలు ఈజీగా వస్తాయండి. ఇలా ఆనియన్తో రుద్దాక ఒక గరికెడు పిండి అయితే వేసేసుకొని ఒకసారి ఇలా అన్నమంటే చూడండి ఎంత బాగా వస్తుందో. కొద్దిగా మందంగానే వేసుకోవాలి. చూడండి, వెన్న అనేది ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా వెన్నంతా కరిగాక మనం ఇలా తిప్పేసుకోవాలండి. ఈజీగా మనం రోజు చేసుకునే దోశ కంటే ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి.
చూడండి, ఇలా కాలాక రెడ్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇలా తిప్పేసుకున్నామంటే చూసారా ఎంత బాగా వచ్చిందో దోశ అయితే. చిన్నపిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇక దీని మీద కొద్దిగా కారం పొడి ఇలా వేసుకొని పిల్లలకి ఇచ్చారంటే ఇక ఏం అవసరం లేదండి, ఉత్త ఉట్టి దోశనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాం. చూడండి, దావనగేరే benne dosa రెడీ అండి. ఇంకా అదేవిధంగా మళ్ళొక్క దోశ అయితే చూసేద్దామండి. ఒక రెండు గరిటెడు పిండి అయితే వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. సరే ఎంత బాగా వచ్చిందో. ఇంకా దీనిపైననే కొద్దిగా వెన్న అయితే ఇలా రాసుకున్నామంటే మొత్తం అంతా కరిగిపోతుందండి కొద్దిసేపటికే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అంతా సైడ్కి అంతా కలర్ అయితే ఇలా చేంజ్ అయ్యాక ఒక్కసారి ఇలా తిప్పేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా తిప్పేసుకొని ఇంకా కొద్దిగా ఇలా ఆలు కర్రీ మధ్యలో వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. చూసారా హోటల్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఇంట్లోనే ఇలా ఈజీగా చేసి పెట్టచ్చు. చూడండి, ఇక ఒక ప్లేట్లో అయితే ఇలా వేసుకోవడమే. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. వేడివేడిగా దోశలు అయితే రెడీ అయిపోయాయండి. ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సరే హోటల్లో కూడా ఇలా ఉండదు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా ఇందులో పల్లీ Chutney కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇక టేస్ట్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. ఆలు వేసాం కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా చట్నీతో ఇలా సర్వ్ చేసామంటే టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే ఈ దావనగేరే బెన్నే దోశలండి చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends.